Hey guys, welcome back to my channel. ఈరోజు బాబు బావ చేసే బిర్యానీ రెసిపీని చూసేయండి. బాబు మాస్టర్ చూడండి, సిగ్గుపడద్దండి.
చెప్పురా నీ చెప్పు.
ఎర్రగా కరకరలాడే ఆనియన్స్ ఏం చేశాడు? ఏందండి ఇది? పుదీనా.
పుదీనా,
ఓకే, ఇది
ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ మిర్చి పేస్ట్
అల్లం వెల్లుల్లి మిర్చి మిక్సీ బట్టి ఇందులో మిక్స్ చేసినావా?
ఇందులో మిక్స్ చేసిన.
కాస్త పసుపు వేసావా అండి? అసలు నువ్వు అసలు వంటలు ఎందుకు నేర్చుకున్నావు అండి?
యాక్చువల్లీ నేను వంటలు ఎందుకు నేర్చుకున్నా అంటే
ఎవరి కోసం నేర్చుకున్నావు?
నా భార్య కోసం నేర్చుకున్నా.
ప్రపంచానికి ఇది నువ్వు చెప్పాలి.
ఇప్పుడు నీట్గా కడిగి పెట్టుకున్న, వాష్ చేసుకున్న చికెన్ వేసుకోవాలి.
చికెన్
కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి.
వేసేసాము. చికెన్ వేసి గంటతో అలా అలా కూడా కలిపేసాము. తగినంత ఉప్పు, తగినంత అని 3 స్పూన్లు వేసావేంది?
అలాగే వేయాలి, అప్పుడే రెసిపీ చాలా ఫ్రెష్ అండ్ నీట్గా వస్తుంది, టేస్టీ అండ్ నీట్గా వస్తుంది.
అబ్బో
Next taste. Next కారం,
కారం. మాస్టర్ ఏం వేస్తున్నావో చెప్పు.
ఈస్టర్న్ బిర్యానీ మసాలా,
అసలే ఈ రెసిపీని చూసి సుమా ట్రై చేస్తుంది ఇంట్లో.
ఈస్టర్న్ బిర్యానీ మసాలా.
సుమా, ఈ వీడియో నీకోసమే, ఖచ్చితంగా నువ్వు నేర్చుకొని దేవాకి చేసి పెట్టాలా.
దేవా
చివరిలో పెరుగు యాడ్ చేసేసి
పెరుగు యాడ్ చేసేసి
తర్వాత
దాన్ని కాస్త అలా కలియబెట్టి
కలియబెట్టాలనా కలపాలనా?
కలియబెట్టాలి.
మీ ఊర్లో కలియబెట్టాలంటారా, మా ఊర్లో కలపాలంటారు?
మేము మా ఊర్లో కలియబెట్టాలి అంటారు.
ఒరిజినల్ కర్నూలు యాస మాట్లాడు, నువ్వు చూస్తా.
అలా
ఎందుకు ఇదే చికెన్ మసాలా వేసుకోవాలా?
బాద్షా మంచి ఫ్లేవర్ ఉన్న మసాలా, ఇగో అతి ముఖ్యమైన మసాలా బాద్షా,
ఓహో, బాద్షా చికెన్ మసాలా వేసుకోండి, టేస్ట్ అద్దరిపోతుందంట.
అదిరిపోతుంది.
టేస్ట్గా అటు ఇటు అయిందనుకో. What a colourful biryani అండి, చూస్తుంటేనే ఆకలి అయిపోతుంది. ఎంతసేపు చేస్తావండి, తొందరగా చేయండి. వాటర్లోకి ఉప్పు వేసినామండి, మేము వస్తాం.
గల్లుప్పు,
ఓకే,
చెక్క, ఇలాచి, తోక మిరియాలు, సాజీరా.
బాయిల్ వాటర్లోకి సాల్ట్, చెక్క, లవంగ, సాజీరా, కొద్దిగా కొత్తిమీర, పుదీనా, వేసి బాగా బాయిల్ చేయాలి. వాటరు వేసి బాగా బాయిల్ చేయాలి వాటరు.
బాయిల్.
ఒకసారి బాగా కలియదిప్పి ఇంకా మూత వేసి పెట్టేసేయండి. ఏం నెయ్యి?
దుర్గా నెయ్యి.
అండి, రైస్ ఎంత పర్సెంట్ ఉడికినాక వేసినారు?
75%. 75%.
75% రైస్ ఉడికిన తర్వాత ఇందులోకి వేసేసినావా? వేసి పుదీనా, లైట్గా కొత్తిమీర, కాస్త ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. ఇష్టమున్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే తీసేయచ్చు.
ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకో, స్కిప్ చేయొచ్చు, వద్దనుకోవచ్చు. నెక్స్ట్ నెయ్యి.
నెయ్యి వేసి ముందుగా వేయించి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని దీనిపైన గార్నిష్ చేసి
మూత పెట్టేసి పెట్టేస్తాను.
you doing your process. పెనం పెట్టి దమ్మేసి దానిపైన బరువుకి ఏదన్నా వాటర్ పెట్టేస్తే ఏంది అవి ఎవరికి ముద్దు ఇచ్చినవి.
వాటర్.